హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నాను, నేను కూడా క్షేమంగా ఉన్నాను, సజీవలకలో ఉన్నాను కాబట్టి మీ ముందుకు రాగలిగాను. మీ ముందుకు వచ్చే అవకాశాన్ని, ధన్యతను ప్రభు అయిన యేసయ్య నాకు ఇచ్చాడు. సో నాతో పాటు మీకు కూడా ఇచ్చాడు కదా. అందుని బట్టి నేనైతే ప్రభు నామాన్ని ఘనపరుస్తున్నాను. ప్రభు నామానికే ఘనత, ప్రభునామానికే మహిమ నేను చెల్లిస్తున్నాను. నా తరపున మీరు కూడా చెల్లించాలి అని నేను ఆశపడుతున్నాను. ఆ ఆశని సఫలం చేయువారు ప్రభునామాన్ని ఘనపరచండి నాతో పాటు. ముందుగా మీకు shalom అండి. ప్రభు సమాధానము ఈ దినము మనకు కలగజేయను గాక. ఈ దినమంతా ఏసే మనకు తోడుగా ఉండును గాక. ఇప్పుడు టైము టూ థర్టీ అయిపోయింది, ఆల్రెడీ ఆఫ్టర్నూన్ దాటిపోయింది, లంచ్ టైం కూడా దాటిపోయింది. నేను లంచ్ చేసి కూడా మీకు మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఇవాళ హాలిడే కాబట్టి తొందరగా పనులు కాలేవు. ఇది మా అమ్మ గోరంటాకు మా అమ్మ పెట్టింది తెచ్చి, అందుకే లేట్ అయిపోయింది. అన్నం తినడం కూడా లేట్ అయిపోయింది. అలాగనమాట. ప్రభు వాగ్దానాన్ని మిస్ ఇప్పుడు గాలే వస్తుంది. ప్రభు వాగ్దానాన్ని మిస్ కావద్దు అనేసి ఉద్దేశంతో లేట్ అయినా సరే అనేసి మేము ముందుకు రావడం జరిగింది. వాగ్దానం చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. సంతృష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. సంతృష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. ఇది ప్రభువు మరి నాకు ఇచ్చిన వాగ్దానం. ఆ నేను నమ్ముతున్నాను, నేను విశ్వసిస్తున్నాను. కాబట్టి మీ ముందు ప్రభు వాగ్దానాన్ని నేను హృదయంతో అంగీకరిస్తున్నాను. మరి మీరు కూడా వాగ్దానాన్ని, ప్రభు వాగ్దానాన్ని స్వీకరించాలి ఉద్దేశం ఉన్న వాళ్ళు ప్రభు వాగ్దానాన్ని చదివి విశ్వసించండి. ఈ దినము ఈ రాత్రి అంతే కూడా ప్రభు కాపాడును గాక, మనల్ని క్షేమంగా యేసయ్య ఉంచును గాక అండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మీకు నచ్చినట్లయితే దేవుని మాటలు, దేవుని సంబంధించిన ప్రార్థన విన్నపములు మీకు నచ్చినట్లయితే, మీకు కూడా ప్రార్థన విన్నపములు ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భారతీ ఛానల్ చూస్తున్నందుకు, ఓపికతో చూస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రభువు యేసయ్య మీతో మాట్లాడును గాక. నన్ను పురికొల్పినట్టు ఆయన సువార్త కొరకు, ఆయన ప్రకటన కొరకు నన్ను వాడుకుంటున్నట్టు ఇంకను ఘనముగా ఇంకో ఇంకా చాలా మందిని వాడుకొనును గాక. ఆయన రక్షణలోనికి, రక్షణ మార్గంలోనికి నడిపించును గాక. ఈ దినం మనము మరి శ్రేయస్కర.